దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. యేసుని కొరకైల జీవించెద పాసురముగనే నను దినము, దోషములన్నీయు వాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకైల జీవించెద పాసురముగనే నను దినము, బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలు గుప్తమయున్నవి ప్రభునందు, అద్భుతముగ ప్రభువన్నీయునొసగి దిద్దును నా బ్రతుకంతటిని. యేసుని కొరకైల జీవించెద పాసురముగనే నను దినము. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యం మనము విందామండి.
Hallelujah, hallelujah. Thank you Jesus. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి నూతన దినంలో, మరి నూతన మాసంలో, మరొక నూతన దినంలో మనమందరము ప్రభు వాక్యము ధ్యానిద్దాం. ప్రతి ఒక్కరికి Heavenly Light Ministries తరపున, అలాగనే pastor Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. మీరెంతగానో మరి ప్రతిరోజు వాక్యమును వింటూ మరి వాక్యమును ప్రోత్సాహంతో మరి సపోర్ట్ చేసినందుకు, మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్యము మొదటి రాజులు 3వ అధ్యాయము 12వ వచనంలో మాటలు చదువుతూ ఉన్నాం. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయం నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. హల్లెలూయా. దేవుడు ఒక గొప్ప వాగ్దానముతోనూ లేకపోతే ఒక గొప్ప ధన్యతతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాలం. చూడండి, ఈ మాటలు నేను చదివినప్పుడే ఎవరి గురించి ఏమంటారు రాయబడినవి, ఎవరి గురించి చెప్పబడుతున్నవి అనేది మీరు ముందుగానే అర్థం చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఇదంతా తెలిసిన వాక్యమే, కానీ ఇక్కడ ఒక గొప్ప సత్యము లేదా ఒక గొప్ప మాటను మనము ధ్యానించబోతూ ఉన్నాం.
చూడండి, ఏమని అంటున్నాడంటే, ఈలాగు నువ్వు అడిగినందుకు. హల్లెలూయా. ఏలాగు అడిగాడు అంటే, నాకు ప్రభా ఈ రాజ్యమును పరిపాలించటానికి, నీ ప్రజలను పరిపాలించటానికి, లేకపోతే ఈ రాజ్యమును నేను రాజుగా నడిపించటానికి నాకు జ్ఞానమును, బుద్ధిని, వివేకమును అనుగ్రహించు అని మనవి చేశాడు రాజైన సొలొమోను. హల్లెలూయా. ఈ రాజైన సొలొమోను ఈ విధంగా మనవి చేస్తే దేవుడు ఎంతగానో ఆ మనవికి ఇంప్రెస్ అయ్యాడు. హల్లెలూయా. చూడండి, మనం కూడా ప్రార్థన చేస్తుంటే దేవుడు ఇంప్రెస్ కావాలి. హల్లెలూయా. దేవుడు కూడా ఏం కావాలి? ఇంప్రెస్ అయ్యేలాగా ప్రార్థన చేయాలి. దేవుడు కూడా మన ప్రార్థన బట్టి సంతోషించాలి. అరే, మనం చేసిన ప్రార్థన బట్టి ఆయన కూడా, అబ్బా నా కుమారుడు, నా కుమార్తె ఎంత గొప్పగా నా దగ్గరకు వచ్చి తన మనవిని, తన ప్రార్థనను, తన విజ్ఞాపనను, తన అవసరతను నా ముందు పెట్టారు అని సంతోషించాలి, ఎంతగానో ఉత్సహించాలి. అరే, సొలొమోను ఆ విధంగా అడిగినప్పుడు దేవుడు ఎంతగా సంతోషించుంటాడో, దేవుడు ఎంతగా ఆనందించుంటాడో. రాజైన సొలొమోను దేవుణ్ణి అడిగిన విధానము చూడండి, దేవుడి దగ్గర అప్రోచ్ అయిన విధానము, దేవుణ్ణి సమీపించినప్పుడు అతను ఎంతో క్లారిటీతో ఉన్నాడు. ఎంతో క్లారిటీ అంటే నేను దేవుణ్ణి ఏం అడగాలి, దేవుడి దగ్గర ఏమి నేను పొందుకోవాలి అనేది ముందుగా స్పష్టంగా అతను ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చాడు. హల్లెలూయా. మనమును ప్రార్థన చేస్తుంటాము, క్లారిటీ ఉండదు, ఏం ప్రార్థన చేయాలో తెలియదు. ఆ ప్రార్థన వచ్చింది, నోటికి వచ్చింది చేసేస్తూ ఉంటాము, మన పెదాలకు వచ్చింది మనం చేసేస్తుంటాము. ముందుగానే మనం ఏం ప్రార్థన చేయాలి, దేని గురించి అడగాలి, ఎలాగ అడగాలి అనేది కూడా మనకి ఏముండదు, జ్ఞానం ఉండదు. కానీ సొలొమోను దేని గురించి అడగాలి, ఏమి అడగాలి అనేది ముందుగానే నిర్ణయించుకొని స్పష్టముగా అడుగుతున్నాడు. ప్రభా, ఇజ్రాయేలు రాజ్యాన్ని నీ ప్రజలను పరిపాలించటానికి, ఈ రాజ్యమును నేను నడిపించటానికి నాకు కావాల్సిన బుద్ధిని, జ్ఞానమును, వివేకమును నాకు దయచేయి అని మనవి చేసుకున్నాడంట. హల్లెలూయా. చూడండి, అలాంటి ఇంప్రెస్ చేయగలిగిన ప్రార్థన ఈ ఉదయకాలం నీవు నేను చేయగలగాలి. దేవుడు ఇక్కడ ఒక మంచి మాట అంటున్నాడు చూడండి, ఏమంటున్నాడంటే, నీకు బుద్ధి వివేకం గల హృదయం నీకు ఇచ్చుచున్నాను. ఏమిస్తున్నానంట? బుద్ధి వివేకం గలని హృదయం నీకు ఇచ్చుచున్నాను. కానీ ఒక మంచి మాట రాయబడుతుందండి, మనం చూద్దాం. మొదటి రాజులు 4:29, దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను. ఆమేన్, హల్లెలూయా.
దేవుడు ఉట్టి బుద్ధి వివేకములు వేయలేదు, జ్ఞానం ఇచ్చాడు, వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును కూడా ఇచ్చాడంట. మనం ఇప్పుడు చదివినప్పుడు ఏమనుంది ఇక్కడ? ఈ మొదటి అధ్యాయం 3వ వచనం 12వ, మొదటి రాజులు 3వ అధ్యాయం 12వ వచనంలో బుద్ధి వివేకములని హృదయంకి ఇచ్చుచున్నాను. కానీ అదే 4వ అధ్యాయం 29వ వచనంలో దేవుడంట జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసాడంట. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ప్రార్థన ఎంత ఏమంటారు బలమైనదో, ఎంత అమూల్యమైన ప్రార్థన చేశాడో. అలాంటి ప్రార్థన క్రైస్తవులందరము చేయాలండి, విశ్వాసులమందరం చేయాలి. ఈ లోకంలో మనం క్రైస్తవులుగా జీవించాలి అంటే మనకు బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి, వివేకం ఉండాలి, వివేచన కూడా ఉండాలి. హల్లెలూయా. అంటే ఉట్టి బుద్ధి ఉంటే సరిపోదు, ఉట్టి జ్ఞానం ఉంటే సరిపోదు, వివేకము కూడా ఉండాలి. వివేకముతో పాటు వివేచనాత్మ కూడా ఉండాలి, వివేచన మనస్సు కూడా ఉండాలి. ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, అలాంటి మనస్సును, అలాంటి ఆత్మను నేను మీకు దయచేస్తానంటున్నాడు. నీవు ప్రార్థన చేయి. చాలామంది ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా నాకు బుద్ధిని జ్ఞానముని ఇవ్వు అంటారు, కానీ అండర్స్టాండింగ్ గురించి అడగరు. వివేకము మనకేం చేస్తుంది అంటే అండర్స్టాండింగ్ చేయగలుగుతుంది. హల్లెలూయా. అండర్స్టాండింగ్ మైండ్ దేవుడు ఇస్తానంటున్నాడు. ఏదన్నా మనము వైజ్ లేకపోతే విజ్డము, నాలెడ్జ్ అనేవి మనకు దేవుడు ఇస్తానంటున్నాడు. వాటితో పాటు అండర్స్టాండింగ్ మైండ్. ఏదన్నా మనం ప్రార్థన చేసేటప్పుడైనా, దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడైనా, దేవుణ్ణి అర్థం చేసుకోవటానికైనా మనకు అండర్స్టాండింగ్ మైండ్ ఉండాలి. హల్లెలూయా. అండర్స్టాండింగ్ మైండ్ లేకపోతే దేవుని కార్యాలు, దేవుని అద్భుతాలు, దేవుని మహిమను మనం అర్థం చేసుకోలేం. అండర్స్టాండింగ్ మైండ్ ఉండాలి. హల్లెలూయా. ఏమన్నాడు? వివేచన గల మనస్సునిచ్చాడంట. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే ఇంగ్లీష్లో బియాండ్ మెజర్ అంట. హల్లెలూయా. చెప్పండి, బియాండ్ మెజర్. అతనికి అసలు మనము ఊహించలేనంత, కొలవలేనంతమైన జ్ఞానం ఇచ్చాడంట, వివేచన ఆత్మనిచ్చాడంట. ఈ ఉదయకాలము దేవుడు నీకును నాకును అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. నీవు కూడా ఈ విధంగా మనవి చేస్తే, నీవు కూడా ఈ విధంగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు నీకును దయచేస్తాడు. హల్లెలూయా. కొలస్సీ 2లో అంటాడు, బుద్ధి జ్ఞానములు ఆయన యందు గుప్తమై ఉన్నవి. హల్లెలూయా. మన దేవుడు సర్వజ్ఞాని అయి ఉన్నాడు. చెప్పండి, ఏమై ఉన్నాడు? He is the all wisdom God. ఆయన సర్వజ్ఞాని. భూలోకమును కానీ సృష్టిని కానీ సమస్తమును తన జ్ఞానము చేత, సర్వజ్ఞానము చేత నిర్మించి ఉన్నాడు. ఆయన జ్ఞానమును అర్థం చేసుకోవటం ఎవడి వల్ల కాదు. మొదటి కొరింథీ పత్రికలో అంటాడు, మానవుల జ్ఞానము ఆయన వెర్రితనముతో సమానము అంటాడు. హల్లెలూయా. ఏమంటాడు అంటే ఆయన అంత జ్ఞానవంతుడు, ఆయన జ్ఞానానికి మితి లేదు అంటాడు మరొక భక్తుడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము ఇలాంటి జ్ఞానం చేత మనం నింపబడాలి. క్రైస్తవులు ఎందుకు అనేకమైన వాటి శ్రమలను, అనేక వాటి కష్టాలు పొందుకుంటున్నారంటే బుద్ధి, జ్ఞానము, వివేకము లేక శ్రమల్లోకి, హింసల్లోకి, లేకపోతే ఉపద్రవంలోకి వారు వెళ్తూ ఉన్నారు. నీవు నేను వీటన్ని నుంచి తప్పించబడాలి అంటే, వీటన్నిటి నుంచి మనము ఏమంటారు కాపాడబడాలి అంటే, లేకపోతే భద్రపరచబడాలి అంటే మనకు బుద్ధి, జ్ఞాన, వివేకములు కలిగి ఉండేవారిగా ఉండాలి. సొలొమోనుకి ఇచ్చిన దేవుడు నీకును ఇస్తాడు. సొలొమోనుకు అనుగ్రహించిన దేవుడు నీకును అనుగ్రహిస్తాడు. సొలొమోను అడిగితే సొలొమోనుకి ఇచ్చాడు, నువ్వు అడిగితే నీకు కూడా ఇస్తాడు ఈ ఉదయకాలము. కానీ చివరిలో ఒక మంచి మాట అంటున్నాడు చూడండి, పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు. హల్లెలూయా. అబ్బా, ఈ మాట నాకైతే ఆశ్చర్యం కలుగుతుందండి. So that none like you has been before you and after you. నీ ముందు కానీ నీ తర్వాత కానీ నీ వంటి వాడు ఒకడు ఉండడు. మనం దేవుడి గురించి చెప్తాం ఈ మాట, అతని వంటి వాడు ఎవడునూ లేడు, దేవుని వంటి వాడు ఒక్కడునూ లేడు, దేవతలలో నీ వంటి వాడు ఎవడునూ లేడంటాడు భక్తుడు. అలాగనే జ్ఞానము పొందుకోవటంలో, జ్ఞానము కలిగి ఉండటంలో సొలొమోను వంటి వాడు ఎవడునూ లేడంట. అంటే దేవుని తర్వాత ఆ స్థాయి, లేకపోతే దేవుని తర్వాత ఆ స్థితి సొలొమోనుకి ఇవ్వబడింది. ఆమేన్. దేన్ని బట్టి ఇవ్వబడిందంటే అతను కలిగి ఉన్న ఉద్దేశమును బట్టి. చూడండి, ఆ ఉద్దేశము ఎలాగుంది అంటే మంచి పరిపాలన చేయాలి, న్యాయమైన పరిపాలన చేయాలి, నీతి కలిగిన పరిపాలన చేయాలి, రాజ్యంలో ఉన్న వారికి మేలుకరమైన పరిపాలన చేయాలి అని అతను ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ దేవుడు అతనికి అది ఇచ్చాడు. నీ ఉద్దేశం మంచిగా ఉందనుకో, దేవుడు నీకును ఇస్తాడు. చాలాసార్లు ఉద్దేశం తప్పుగా ఉంటుంది, ఇంటెన్షన్స్ చాలా వరస్ట్గా ఉంటాయి. ఏదో మనము ఏమంటారు, మనం కొరకు మాత్రమే కోరుకుంటాం. కానీ సొలొమోను తన కొరకు కోరుకోలే, రాజ్యము కొరకు కోరుకున్నాడు, ప్రజల కొరకు కోరుకున్నాడు. నీ ఇంటెన్షన్ నీ గురించి అయితే దేవుడు ఇవ్వడండి. నీ ఇంటెన్షన్ ప్రజల మేలు కొరకు, ప్రజలకు ఉపయోగకరంగా ఉందనుకో, దేవుడు తప్పకుండా ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ ఉద్దేశాన్ని మార్చుకో, నీ కొరకు అడగకు.
లోకము మేలు కొరకు అడుగు, ప్రజలకు ఉపయోగకరంగా అడుగు. దేవుడు తప్పకుండా దేవుడు దయచేస్తాడు. దేవుడి మాటలు మన వీటిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడును, మా ప్రభువును, మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని సన్నిధి చేర్చి ఉన్నాం. ఈ ఉదయకాలమును మాట్లాడిన శ్రేష్టమైన వాక్యమును బట్టి వందనాలు. సొలొమోనును చూపిస్తున్నావు. సొలొమోను ప్రార్థనకు మనవికి నువ్వు ఎంతగానో ఇంప్రెస్ అయ్యానంటున్నావు. అలాగ మేమును ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అతని ఉద్దేశం నీకు నచ్చింది, అతను కలిగి ఉన్న ఆలోచన నీకు నచ్చింది ప్రభా. ఆ ఆలోచన ఉద్దేశము బట్టి అతనికి ప్రభా మంచి జ్ఞానముతో, బుద్ధితో, వివేకముతో, వివేచన మనస్సుతో ప్రభా వర్ణింప శక్యము కాని ప్రభా వివేచన మనసును దయచేసావంట. మాకును అలాంటి జ్ఞానము దయచేయి, మాకును అలాంటి వివేకము దయచేయి. మేమును ప్రజలకు మేలుకరంగా, ప్రజలకు ప్రభా ఉపయోగకరంగా అనేక మందిని ప్రభా తండ్రి మేము తండ్రి నువ్విచ్చిన జ్ఞానము చేత వారికి సహాయపడే విధంగా, వారికి మేలు చేసే విధంగా మాకును నీ జ్ఞానముతో నింపండి. మీరు మహిమ పొందండి. ఎవరైనా ప్రభా జ్ఞానంగా కొదుగా అంటే నా యొద్దకు రండి, నేను జ్ఞానమును ధారాళంగా ఇస్తానన్నారు. అవును ప్రభా, నువ్వు సర్వజ్ఞానివై ఉన్నావు, నువ్వు సర్వజ్ఞాని ప్రభా. ఆ జ్ఞానము మాకు ఇస్తానని నువ్వు వాగ్దానం చేస్తున్నావు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ యందు గుప్తమైందని మాట్లాడుతున్నావు. తండ్రి మాకు దయచేయండి, వింటున్న వారికి దయచేయండి. ఎవరైతే యవనస్తులు ప్రభా ఈ మాసం ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఎవరైతే ఇంటర్ 10th class inter ప్రభా జేఈ మెయిన్స్ కావచ్చు, నీట్ ఎగ్జామ్స్ కావచ్చు, లేకపోతే ప్రభా నీకు వందనాలు తండ్రి ప్రభా ఏ ఎగ్జామ్ రాసినా ప్రభా వారికి ఆ ఎగ్జామ్స్లో కావాల్సిన బుద్ధిని జ్ఞానమును దయచేయమని అడుగుతూ ఉన్నాం. యవనస్తులకి ప్రభా నీ కృపను నీ వాత్సల్యతను చూపించమని అడుగుతూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నామా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే Heavenly Light Ministries పరిచర్యకి ఎవరన్నా సపోర్ట్ చేయాలనుకుంటే మరి డిస్ప్లే మీద మేము స్కానర్ని అప్లోడ్ చేసాం. ఆ స్కాన్ చేసి మరి డొనేషన్స్, స్పాన్సర్ ఆఫరింగ్స్ చేయాల్సిందిగా నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.